ఎనిమిది సంవత్సరాల బాబు, పది సంవత్సరాల పాప. ఆయన ఉద్యోగం ఏంటంటే సముద్ర తీరం దగ్గర నిలబడి ఒక స్తంభం ఎక్కి లైట్ చూపించాలి ఓడలకి. ఇప్పుడంటే లైట్ హౌస్లు వచ్చినేసినాయి, ఎలక్ట్రికల్ ల్యాంప్స్ వచ్చేసాయి, చాలా సుదూర ప్రాంతాలు కూడా లైట్ క్యాచ్ చేసేస్తుంది. ఆ రోజుల్లో లేదట్లా, మనిషే జీత జీతం ఇచ్చి ఆ లైట్లు చూపించాలి. చూపిస్తూ ఉంటే అలా బ్రతుకుతున్నారు వాళ్ళు జీవనోపాధి. ఒకరోజు తండ్రి అన్నాడు, నాన్న పట్టణంలో నాకు చిన్న పని ఉంది, నేను వెళ్తున్నాను, నేను రావడం లేట్ అయితే గనక మీరు ఆ లైట్ వెలిగించండి అని చెప్పాడు. సరే నాన్న, వెళ్ళిపోయాడు నాన్న. పనంతా ముగించుకొని ఆయన తిరుగు ప్రయాణంలో ఉండంగా ఈ లోపల చీకటి పడతా ఉంది. ఇలాగే శీతాకాలం లాగా త్వరగానే చీకటి పడతా ఉంటే ఆ అక్క అంటుంది, రే నాన్న, తమ్ముడు, డాడీ దీపం వెలిగించి చూపించమన్నాడు కదా లైట్, మా నాన్న రావడం లేట్ అవుతుంది, సముద్రంలో వచ్చే ఓడలు దారి తప్పకుండా మనం లైట్ చూపించాలి, దారా వెలిగించి పెడదామంటే వాళ్ళు వెలిగించి రెడీ చేస్తూ ఉండగా ఈ లోపల బయట వాతావరణం భయంకరంగా మారిపోయి వర్షం, గాలి తుఫాను మొదలైంది. తిరుగుతూ ఆ తుఫాను గాలికి ఈ ఆ యొక్క సముద్రం ఒడ్డు దగ్గర ఉన్నారేమో, అలలు కూడా బాగా భయంకరంగా ఆ అలలు కూడా బాగా వస్తున్నాయి. ఆ తమ్ముడు అన్నాడు, అక్క నాకు భయం వేస్తుంది అక్క. లేదురా, ఏం కాదురా, నాన్న చెప్పిన పని మనం చేయాలిరా, మనం లైట్ చూపించకపోతే ఈ ఓడలన్నీ ఎక్కడికి వస్తాయి, దారి తప్పిపోయి ఈ భయంకర తుఫాన్లో చిక్కుకుపోయి వందలాది మంది చనిపోతారు రా నాన్న, రారా వెళ్దామని తమ్ముని బ్రతిమలాడి ఆ భయంకరమైన చలిలో, భయంకరమైన వర్షములో, భయంకరమైన తుఫానులో నిలబడ పిల్లలు లైట్ చూపిస్తున్నారు. ఎత్తు సరిపోకపోతే అక్క అంటుంది, నేను ఇలా వంగుంటాను, నా మీదకి ఎక్కని తమ్ముని తన మీద ఎక్కించుకొని ఆ యొక్క వీపు మీద ఎక్కించుకొని లైట్ చూపిస్తున్నారు. ఈ తండ్రి ఆ ఆ యొక్క చీకట్లో చిక్కుకుపోయాడు, ఆ తుఫాన్లో చిక్కుకుపోయి అయ్యో నా పిల్లలు ఇంట్లో ఎలా ఉన్నారో, లైట్ చూపించారో లేదో అని పరిగెత్తుకొని ఆయన వస్తా ఉన్నాడు. కానీ తెల్లారిపోయింది. లోపల ఈ పిల్లలు రాత్రంతా లైట్ చూపించారండి. అంత చిమ్మ చీకటిలో, అంత భయంకరమైన చలిలో, వర్షములో తడుస్తూ, చలికి వణికిపోతూ చివరికి తెల్లారిపోయేసరికి క్షేమంగా ఓడలని ఒడ్డుకొచ్చేసాయి. ఓడలని ఒడ్డుకొచ్చేసిన తర్వాత వాళ్ళందరూ, అబ్బా ఇంత భయంకరమైన తుఫానులో కూడా ఈయనెవరో కానీ భలే లైట్ చూపించాడు, ఈయనకు మనం వందనాలు చెప్దాం, thanks చెప్దాం, ఎంతో కొంత కృతజ్ఞత చూపిద్దామని వాళ్ళందరూ పరిగెత్తుకుని వస్తున్నారు. ఆ కెప్టెన్స్ అందరూ, ఆ ఓడ నావికులందరూ. ఈ లోపల తండ్రి కూడా పరిగెత్తుకుని వచ్చాడు.
ఆ ఇసుకలో పరిగెత్తుతూ ఉన్నప్పుడు అందరూ వచ్చి, బ్రదర్ నీకు చాలా వందనాలు, ఈ రాత్రంతా లైట్ భలే చూపించావు, మాకు ఎంత మరి అల్ల కల్లోలంగా సముద్రం అల్ల కల్లోలం అయిపోయినప్పుడు ఆ లైట్ చూసి మేము వచ్చాము, నీకు చాలా వందనాలు అంటే తండ్రి అన్నాడు, నేను కాదండి లైట్ చూపించింది నా పిల్లలు, రాత్రంతా నేను లేను, నా పిల్లలు ఎలా ఉన్నారో ఏడ్చుకుంటూ ఆ అన్న ఆ తండ్రి వచ్చాడు వాళ్ళ కుటీరం దగ్గరికి. లోపల పిల్లల్ని పిలుస్తారు, నానా పాపా బాబు అని పిలుచుతుంటే ఆ పిల్లలు పలకట్లే. ఎక్కడున్నారా నానా అని ఇల్లంతా వెతికాడు, లేడు. అయితే ఆ లైట్ స్తంభం దగ్గరకు వచ్చి చూసేసరికి ఆ లైట్ ఇంకా వెలుగుతూనే ఉంది, కానీ అది పడిపోయి ఉంది. ఇద్దరు పిల్లలు ఆ ఇసుకలో కూరుకుపోయి ఉన్నారు, చనిపోయి ఉన్నారు, గడ్డ కట్టేసి ఉన్నారు ఇద్దరు. వాళ్ళిద్దరినీ లేపుకొని ఒడిలో పండుకోబెట్టుకొని, రే నాన్న లేగండ్రా, నాన్న వచ్చాను లేగండ్రా అని అంటే వాళ్ళు లేవట్లేదు. ఆ ఓడలన్నిటినీ ఒడ్డుకు చేర్చటానికి ఈ పిల్లలు ఏమి ఇవ్వాల్సి వచ్చిందంటే ప్రాణం ఇవ్వాల్సి వచ్చింది. లైటు చూపించి అన్ని ఓడలు ఒడ్డుకు చేర్చిన తర్వాత వారి ఊపిరిని వారు వదిలేరు. ప్రియులారా, ప్రియదేవుని బిడ్డలారా, యేసు ప్రభు కూడా మనల్ని అందరినీ ఒడ్డుకు చేర్చడానికి తన ప్రాణాన్ని విడిచిపెట్టాడు. మనందరి కొరకు ఏ సుఖమైన అనుభవించాడా? మనందరి కొరకు ముప్పై మూడున్నర సంవత్సరాలు నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులు గూళ్ళు ఉన్నాయి, తల వాల్చుకోవడానికి ప్రభు చోట్లేదు. ఆయనకి ఏ విధమైన ఆదరణలు అయినా పర్వాలేదు, నా బిడ్డలకు నేను వెలుగు చూపించాలి, వెలుగులోకి తీసుకురావాలి, పరలోకం చేర్చాలి, పాపం నుండి విడిపించాలి, తన ప్రాణాన్ని ఇచ్చాడు. మరి మన తండ్రి అలాంటి వాడైతే మరి మనం ఈ లోకానికి మనం వెలుగు చూపించద్దా? మాదిరి చూపించద్దా? ప్రేమ చూపించద్దా? సాక్ష్యాన్ని చూపించద్దా? ఎంతోమంది చీకట్లో బ్రతుకుతున్న త్రాగుబోతులకి, దొంగలకి, దుర్మార్గులకి, లోకంలో పాపంలో నశించిపోతున్న వారికి వెలుగును చూపించద్దా? మన బలం, మన సమయం, మన ధనం, మనకున్న సమస్తాన్ని ప్రభు కొరకు వెచ్చించుదాం, వెలుగుదాం, అనేకులను వెలిగించుదాం. అప్పుడే అది నిజమైన క్రిస్మస్. అదే క్యాండిల్ లైట్ సర్వీస్కి అర్థం అదే. అప్పుడే నువ్వు క్యాండిల్ పట్టుకొని వెలిగించడానికి నువ్వు సంతోషంగా వెలిగించవచ్చు. ఆ క్యాండిల్ మనకు నేర్పిస్తుంది ఏంటంటే, నేను ఎలా కరిగిపోతూ వెలిగిస్తున్నానో మీరు కూడా కరుగుతూ నా దేవుని కోసం ఏమి ఇవ్వాలి? వెలుగునిద్దాం. నిన్ను వెలిగించే దేవుడు నువ్వు కూడా ఇతరులకు వెలుగునివ్వాలని కోరుకుంటాను. నిన్ను వెలిగిస్తాడు, శ్రమల్లోంచి బయట తెస్తాడు, పాపంలో బయట తెస్తాడు. నువ్వు కూడా శ్రమలో ఉన్న వారిని, బాధల్లో ఉన్న వారిని, పాపంలో ఉన్న వారికి క్రీస్తు అనే వెలుగును చూపించి బయటికి తీసుకురా. అప్పుడు నీ జీవితంలోనే కాదు క్రిస్మస్, వారి జీవితంలో కూడా నువ్వు క్రిస్మస్ ఆనందాన్ని అందించగలుగుతావు. దేవుని మాటలు దీవించిన గాక. తలలు వంచండి.